హలో అండి, గుడ్ ఈవినింగ్. సో నైట్ డిన్నర్కి ప్రిపరేషన్ అయిపోతుంది. అండ్ ఒకవైపు చపాతీలు అండ్ ఒకవైపు కర్రీ క్యాలీఫ్లవర్. ముందు క్యాలీఫ్లవర్ కర్రీలోకి మసాలా తయారు చేసుకోవాలి కదా, దానికి ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే అందులోకి ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా, కొంచెం పసుపు, అలాగే కొన్న గరం మసాలా కూడా కొద్దిగా వేయాలి, కొంచెం కారం, మొదటగా ఆయిల్ వేయాలి. వేసి ఆయిల్ వేడెక్కే లోపల మసాలా రెడీ చేసి రుబ్బేసుకోవాలి. ఇదిగోటి ఇది మసాలా రుబ్బాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోని మసాలా వేసుకోవాలన్నమాట. ఏదైతే మనం రుబ్బుకున్నామో మూడు ఆయిల్ ఆనియన్స్, అలాగే ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్న గరం మసాలా, పెట్టి ఇలాగా పూర్తిగా వేయించాలన్నమాట. చూడండి, బాగా వేగాలి, లేదంటే పచ్చివాసన ఉండిపోతుంది. అండ్ ఒక పక్క చపాతీలు అవుతున్నాయి. అలాగే ఈ మసాలా బాగా వేగాలి. కనిపిస్తుంది కదా, బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత పచ్చివాసన మొత్తం పోవాలన్నమాట. పోయాక అప్పుడు ఇందులో కూరగాయల ముక్కలు వేసుకుంటాం. బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ఇందులో దుంపలు దుంపలు నీళ్ళలో తరగకపోతే నల్లగా అయిపోతాయి కదా, అందుకని కలర్ మారకుండా ఉండడానికి నీళ్ళల్లో తరుగుతాం. దుంపలు వేసాక కాలీఫ్లవర్, క్యాలీఫ్లవర్ వాటర్లో తరుక్కుంటాం కదా, సో క్యాలీఫ్లవర్ తర్వాత క్యాలీఫ్లవర్ కొంచెం బాగా వేగాక అప్పుడు లాస్ట్లో టమాటా వేయాలి. అండ్ ఈ మసాలాతో బాగా వేయించాలన్నమాట. ముందు ముందే మసాలా వేగిపోయింది కాబట్టి పచ్చివాసన రాదు. అండ్ ఇది చపాతీ సైడ్స్ కాలాలి కాబట్టి కొద్దిగా ఇలాగ అంచాలి. అంచితే సైడ్లు కాలుతుంది, లేదంటే పచ్చి ఉండిపోతుంది. అండ్ చపాతీ కూడా కొంచెం ఆయిల్. ఈ గరిటెలు వేరే వేరే పెట్టకపోతే మసాలా దానికి అంటుకుపోతుంది, అందుకు వేరే పెట్టాను. చపాతీ ఇక్కడ కొంచెం పచ్చి ఉన్నది, ఎక్కడైతే పచ్చి ఉంటుందో కొంచెం గరిటతో ఇలా ఉంచాలి. ఇలా చపాతీ కూడా రెడీ అయిపోయింది. మరొక చపాతీ కర్రీ. కర్రీ బాగా వేగుతుంది చూడండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ తగినంత, అలాగే టమాటో, మసాలా వల్ల దగ్గులాగా వచ్చేస్తుంది. టమాటో కూడా వేసి బాగా కలిపేయాలి. చూడండి వేగుతుంది ఇది. మరో చపాతీ కూడా అయిపోతుంది ఒక పక్క నుంచి. సో రెండు పొయ్యిల మీద రెడీ చేసేసుకుంటే మనం చేసుకోవచ్చు. ముందు చపాతీలన్నీ కూడా ఒత్తేసుకుంటే ఈజీగా ఉంటుంది పని. ఇప్పుడు దీని మీద మూత పెట్టేయాలన్నమాట. కరెక్ట్గా దీని మీద మూత పెట్టేస్తే అది ఉడికిపోతుంది. ఈ లోపల ఈ చపాతీలు అవుతూ ఉంటాయి సైడ్ నుంచి. చపాతీ కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీ అయిపోతుంది, కర్రీ కూడా ఉడికిందంటే అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చపాతీ సైడ్స్ కూడా ఇలాగా నొక్కితే కరెక్ట్గా పొంగుతుంది అనమాట. లేదంటే ఒకే చోట కాలిపోతుంది, పచ్చి ఉండిపోతుంది.
చూసారా, మెల్లమెల్లగా దగ్గర పడుతుంది, ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక కలిపేయాలి. దీన్ని మూత పెట్టేస్తే అలాగా అయిపోతుంది. చపాతీ ఇక్కడ అయిపోతుంది. కర్రీ ఉడికిపోతుంది చూసారా, దగ్గర దగ్గర పడుతుంది, ఉడికిపోతుంది. ఈ లోపల ఈ చపాతీలు కూడా అయిపోతాయి. కర్రీ అయ్యే లోపల మనం కర్రీ చేయాలి అన్నప్పుడు రెడీగా అన్నీ చేసేసుకోవాలి. ముందుగా కట్ చేసుకోవడము, అలాగే మసాలా ప్రిపరేషను ఇవన్నీ చేసేసుకుంటే కొంచెం ఈజీగా తొందరగా పని అవుతుంది అన్నమాట. లేకపోతే లేట్ అయిపోతుంది. ఏ సైడ్ అయితే మనకి పచ్చిలా ఉంటుందో ఆ సైడ్ ఇలాగా కొంచెం నొక్కితే అదిమితే నీట్గా వస్తుంది. వీటికి కొంచెం ఆయిల్ వేస్తే మొత్తం ఆరు చపాతీలు. ఇగో కర్రీ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చపాతీ కూడా అయిపోవచ్చింది. చూడండి, చపాతీ కూడా అయిపోయింది. మొత్తం ఆరు చపాతీలు, కర్రీ. మూత చిన్నదైంది కదా, అందుకని వాటర్ మీదకి వచ్చేస్తుంది. బట్ పర్వాలేదు, ఎందుకంటే వాటర్ అంత ఉంచం కదా, ఉడకడానికని వేసాను. అయినా చపాతీలో కొంచెం పలచగానే ఉండాలి కర్రీ. దాన్ని మ్యాష్ చేస్తాను కొద్దిగా, చేసేస్తే పలచగా ఉంటుంది. ఈ చపాతీ అయిపోతే అయిపోయినట్టే చపాతీలు. చూడండి. సో కుకింగ్ పెద్ద బ్రహ్మ విద్య కాదు, కానీ టైం ఆ మాత్రమైనా ఉంటేనే కానీ చేయలేము. ఇంట్రెస్ట్ ఉండాలి ముఖ్యంగా. ఇంట్రెస్ట్ ఉంటే చేసేవచ్చు ఫాస్ట్గా. కాకపోతే ఏంటి, ముందు నుంచి మనము అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. లేదనుకోండి టైం పడుతుంది. ఇక కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం ఇంకా దగ్గర పడుతుంది. చూసారా, చపాతీలు కూడా అయిపోవచ్చు. ఆరు చపాతీలు అండ్ కర్రీ. సో స్టవ్ ఆపేస్తున్నాను, చపాతీలు అయిపోయాయి కాబట్టి. ఇందులో పెట్టి కొంచెం మనము మూత పెట్టేస్తే కొద్దిగా మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకే ఇలా పెట్టేసి ఇది ఆపేసాను. ఇంకా కర్రీ చూసుకోవాలి. ఈ విధంగా ఉంది కదా. దీనికి ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఉంది కదా, దీంతో మ్యాష్ చేసేయాలన్నమాట కొంచెం, ఎందుకంటే ముక్క ముక్కలాగా ఉంటుంది లేకపోతే. ఇప్పుడు చూడండి, మ్యాష్ చేయక ముందు ఇలా ముక్క ముక్కలా వేరే వేరేగా ఉంటుంది. కొంచెం కానీ మ్యాష్ చేసేస్తే ముక్కలు కొద్దిగా ముద్దలాగా అవుతుందన్నమాట కర్రీ. ఎప్పుడైనా సరే మనకి చపాతీల్లోకి కొంచెం అలా ఉంటేనే బాగుంటుంది. మ్యాష్ చేసేయాలి. ఇప్పుడు చూడండి కొంచెం ముద్దలా ఉంటుంది. కన్సిస్టెన్సీ చూసారా, ఇందాకటికి ఇప్పటికి అదే తేడా అనమాట. మరీ ఎక్కువ అక్కర్లేదు కానీ కొద్దిగా కొంచెం. ఇదిగో చూసారా మ్యాష్ అయిపోయింది. సో కర్రీ రెడీ అయిపోయింది. ప్లేటింగ్ చేసి మీకు చూపించడానికి అయితే నాకు అవ్వదు, ఎందుకంటే ఇప్పుడే తినాం కాబట్టి. ఇప్పుడు కానీ ప్లేట్లో పెట్టి స్టైల్గా చూపించితే అది ఏమవుతుందంటే తర్వాత మరి తినలేం కదా. సో నేచురల్గా కర్రీ అయిపోయింది, చపాతీ అయిపోయింది, తర్వాత తింటాం. సో ఈరోజు నా రెసిపీ ఎలా ఉందో మీరు మెసేజ్ చేసి చెప్పాలి. Thank you very much.